నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలామంది ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహం పెట్టుకోకూడదు అని అంటారు. అసలు కృష్ణుని విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే మంచిదా, లేదంటే పెట్టుకోకూడదా? అసలు ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి?
మా కృష్ణుల వారి విగ్రహము ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదని అయితే మనకు ఏ ధర్మంలో లేదు. కాకపోతే ఒక్కటేంటి అని అంటే కొంతమంది మట్టి విగ్రహాలు ఉంటాయి చూసారా, మట్టి విగ్రహాలను తీసుకువచ్చి పెడతారు. మట్టి విగ్రహాలు ఏంటి అని అంటే మళ్ళీ వాటిని తీసుకుపోయి నిమజ్జనం చెయ్యాలి.
ఓకే.
విన్నారా? అవి షోకస్ కోసం పెట్టుకున్న 1 year అయింది అంటే తీసుకుపోవాల్సిందే.
ఓకే.
ఎందుకనంటే కృష్ణాష్టమికి విగ్రహాలు తయారు చేస్తారు, విగ్రహాలను తీసుకుపోయి చెరువులో వేసేయడమే. ఎందుకంటే మనం మట్టి వాటికి పూజాధికాలు చెయ్యము, అవునా? మన మరి ఇంట్లో ఉండాల్సిన విగ్రహాలు ఎటువంటి మెటల్స్ అయినా పర్లేదు, మెటల్స్లో ఉంటే పర్లేదు.
ఓకే.
కాకపోతే ఒకటేంటి అంటే మెటల్స్లో పెట్టుకునేటప్పుడు 3 ఇంచెస్లో మొదలు మన ఇంట్లో ఉండాల్సింది బాలకృష్ణుడు, బాలకృష్ణుడి విగ్రహం ఉండాలి. తర్వాత రాధాకృష్ణులు. ఇంట్లో సంసార జీవితం ఎక్కువగా బాగుపడాలన్నా, భార్యాభర్తల మధ్య ఒక ఐక్యత రావాలన్నా ఖచ్చితంగా రాధాకృష్ణుల ఫోటో. ఇప్పుడు పెళ్ళైన ప్రతి ఒక్కరికి చూడండి, చాలామంది రాధాకృష్ణుల ఫోటోనే ఇస్తారు ఎక్కువగా గిఫ్ట్లలో. చూసారా మీరు ఎప్పుడైనా అది?
అవును.
ఒక మామూలుగా అంటేనే ఆ రాధాకృష్ణుల యొక్క ఫోటోలు తీసుకుపోయి ప్యాక్ చేయించి మరీ ఇస్తారు.
అవును.
ఎందుకనంటే ఆ రాధాకృష్ణుల వలె ఎప్పటికైనా మీరు కలిసి మెలిసి నిత్యంగా జీవించాలి అనేటట్టుగా పెడతారు. తర్వాత మనకు ఇంచున్నర కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాటికి ధూప దీప నైవేద్యాలు ఉండాలి ఇంట్లో. అంటే ఇంతకంటే 3 ఇంచులు ఉన్నది అని అంటే ఇంకా ఈ దాటినా కూడా 6 ఇంచులు ఉన్నా 10 ఇంచులు ఉన్నా ఇంత పెద్ద విగ్రహం పెట్టుకున్నా షోకస్లో పెట్టుకున్నా ఖచ్చితంగా దానికి అగరవత్తులు ఉండాల్సిందే, దీపారాధన ఉండాల్సిందే, ఓ పండన్న నైవేద్యం పెట్టాల్సిందే.
ఓకే.
అలా పెట్టకపోతే ఏమవుతుంది అని అంటే సాలగ్రామాలు కానీ విగ్రహాలు కానీ ఆకలి అని అరుస్తూ ఉంటాయి. వాటికి సమయానికి నివేదన లేకపోతే ఆ ఆకలి అనే అరుపు వల్ల నీ ఇల్లు మొత్తం పాకి దరిద్ర దేవత ఎంటర్ అవుతుంది ఇంట్లోకి. దానివల్ల నువ్వు సంపాదించే డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. ఎంత ఖర్చు అవుతాయంటే ఇక నీకు తెలియకుండా నీ చేతిలో నుంచి డబ్బులు మొత్తం ఎవరో గోకేసినట్టుగానే అయిపోతాయి.
కాకపోతే ఏ విగ్రహాలైనా సరే 3 ఇంచుల కంటే ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా ధూప దీప నైవేద్యాలు పెట్టాల్సిందే. మామూలుగా ఉన్నా కూడా ఖచ్చితంగా కనీసం ఒక పండో నైవేద్యం పెట్టాలి. కానీ అసలైతే శాస్త్ర ప్రకారంగా వెళ్తే మహానైవేద్యము అనేటువంటిది అన్నముతో పెట్టాలి. నైవేద్యము కంటే మహానివేదన అనేటువంటిది అన్నముతో మాత్రమే. నీ ఇంట్లో శాకాహారం వండుకుంటావు కదా, శాకాహారంలో నువ్వు ఎన్ని వెరైటీస్ అయితే వండుకుంటావో అన్ని వెరైటీస్ దేవుడికి వేసి నైవేద్యం పెట్టాల్సిందే. కాకపోతే మీ ఇంట్లో ఏంటంటే మసాలాలు ఒకటి, రెండోది ఉల్లిగడ్డలు, ఇవి వాడుతూ ఉంటారు, ఆనియన్స్.
అవును.
దానికోసమే దేవుడికి నివేదన పెట్టలేకపోతున్నారు. అప్పుడు నువ్వేం చెయ్యాలి? అన్నము, పాలు, పెరుగు, పాల మీది మీగడ, వెన్న, పెరుగు వేసి స్వామివారికి నివేదన పెట్టాలి. మసాలాలు, ఉల్లిగడ్డ లేనిది శాకాహారం వండుకున్నప్పుడు అది కూరలో వేసి దేవుడికి నివేదన పెట్టాలి. అలా పెడితే కనుక మన ఇంట్లో ఎటువంటి అరిష్టము అనేటువంటిది జరగదు. ఏ విగ్రహాలైనా సంపూర్ణంగా మన ఇంట్లో ఉంటే దైవశక్తి కూడా మన ఇంట్లో అడుగు పెట్టేసి తాండవమాడుతూ ఉంటుంది. విన్నారా? ఈ విధంగా ఆచరిస్తే సరిపోతుంది మనకు.
మనం అంటే విగ్రహాలను పెట్టుకుంటే ఏ సైడ్ పెట్టుకుంటే మంచిదంటారు గురుగారు?
అమ్మ, ఇంట్లో ఉండే దేవుళ్ళు ఎప్పుడైనా సరే తూర్పు భాగంలో ఉండి పశ్చిమ ముఖానికే చూడాలి.
ఓకే.
విన్నారా? ఎందుకనంటే పశ్చిమ ముఖానికి చూస్తే నీవు భగవంతునికి దండం పెట్టుకుంటూ ఉంటావు తూర్పు వైపున. అదే ప్రాముఖ్యత. మిగిలిన ఏ దిశల్లో పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకుంటా అంటే మళ్ళీ పశ్చిమం, ఆ భగవంతుడు తూర్పుకు చూస్తే నువ్వు పశ్చిమానికన్నా చూస్తావు, అంతే తప్ప మిగిలిన ఏ దిశల్లో కూడా భగవంతులను పెట్టకూడదు.
దాదాపు అన్ని టెంపుల్స్ అయితే తూర్పు సైడే ఉంటాయి.
తూర్పు సైడే ఉంటే స్వామి దేవుళ్ళ భగవంతులేమో పశ్చిమానికి చూస్తే నీ ముఖం తూర్పు వైపే ఉంటుంది. అదే నియమం. విన్నారా? తూర్పు ప్రాముఖ్యతం, రెండోది పశ్చిమ ప్రాముఖ్యతము. దక్షిణ స్థానంలో ఎందుకు పెట్టకూడదు అంటే దక్షిణంలో యముడు ఉండేటువంటి స్థలము ఒకటి. రెండవది ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు. మన కుబేరుడు రావాలి, దేవుళ్ళని చూసి ఆయన ఆగిపోకూడదు. అవునా? కుబేరుడు రావాలి అని అంటే ఆయనను రప్పించుకోవాలి. విన్నారా? అలా చేసుకుంటే సరిపోతుంది. మన ఇంటికి కావాల్సిన లక్ష్మి వస్తుంది, అన్ని రకాల అనుగ్రహము అనేటువంటిది కూడా మనకు దక్కుతుంది.
ఓకే గురుగారు, మంచి సమాచారాన్ని అందజేశారు. అంటే చాలామందికి శ్రీకృష్ణుని విగ్రహం పెట్టుకోవాలా వద్దా అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోతుంది. ధన్యవాదాలు.
మహాదేవ.